గ్రామీణ స్థాయి క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు చేలుకుల తిరుపతి అన్నారు చందుర్తి మండల కేంద్రంలో సేమ్ క్రికెట్ టోర్నమెంటును మంగళవారం ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తున్నారన్నారు విద్యార్థులు క్రీడలను వినియోగించుకోవాలన్నారు చంద్రుతి మండల ప్రత్యేక అధికారి రవీంద్ర రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో సీఎం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి మండల స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఈ నెల పది పదకొండో తేదీలో చంద్రుతిలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు కబడ్డీ అథ్లెటిక్స్ ఖోఖో వాలీబాల్ తదితర క్రీడలను నిర్వహించడం జరుగుతుందన్నారు క్రీడలో గెలుపొందిన వారిని జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుంది అన్నారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్రీనివాస్ ఎంపీడీ ప్రదీప్ సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ మండల విద్యాధికారి వినయ్ కుమార్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ శంకర్ మరి కృష్ణ వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు స్థానిక చందూర్తి మండల కేంద్రంలోని జెడ్ స్కూల్లో ప్రజాపాలనలో భాగంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం కప్ లో భాగంగా కబడ్డీ వాలీబాల్ ఖోఖో ఆటల పోటీలు జరిగింది మరి ఇక్కడ ఈ యొక్క గ్రామీణ స్థాయిలో ఉన్న పిల్లల వద్ద ఉన్న నైపుణ్యాన్ని చేయడానికి ఒక మంచి ఆలోచనగా సీఎం గారు చేసిన ఈ ఆలోచనను మేము స్వాగతిస్తూ మరి పిల్లలు కూడా క్రమశిక్షణ నైపుణ్యంతో ముందుకు సాగాలని కోరుకుంటూ ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మేము సంతోషిస్తున్నాం ఇక్కడికి మేము ఆహ్వానించిన ప్రత్యేక ధన్యవాదాలు గత ఈ నెల ఏడు ఎనిమిది తారీఖుల్లో మనము గ్రామ స్థాయిలో మన మండలంలో వాలీబాల్ ఖోఖో కబడ్డీ మరి అథ్లెటిక్స్ అథ్లెటిక్స్లో లాంగ్ జంపు హై జంపు తర్వాత హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఈ కార్యక్రమాలు ఈ ఈ ఈ విభాగాల్లో మనం ఏర్పాటు చేసుకొని మా గ్రామ స్థాయిలో వచ్చిన వారి నుంచి మండల స్థాయిలో ఇవాళ రేపు ఎల్లుండి కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చందూర్తి జెడ్పిహెచ్ స్కూల్లో వాలీబాల్ మరియు ఖోఖో రేపు కబడ్డీ మరియు అథ్లెటిక్స్లో పోటీల్లో పోటీ నిర్వహించడం జరుగుతుంది ఇందులో సెలెక్ట్ అయిన టీములను పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జిల్లా స్థాయిలో జరిగే క్రీడా ఉత్సవ క్రీడా పోటీలకు సీఎం కప్ పోటీలకు ఈ టీములను పంపించడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ నుంచి రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకు కూడా పంపించడం జరుగుతుంది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఉన్న గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో ఉన్న క్రీడల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికిదీసి వాళ్ళను క్రీడాకారులుగా మంచి క్రీడాకారులుగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవం రుద్రంగి మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ గారు మరియు తర్వాత డైరెక్టర్లు తర్వాత ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు తర్వాత ఎంఈఓ గారు మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య ముఖ్యంగా భాగస్వాములైన పిఈటిలు తర్వాత విద్యార్థులు ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారం ఈ కార్యక్రమాలు ఉత్సాహంగా జరిగి మన మండలం జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరచాలని నేను కోరుకుంటున్నాను